ఒక నిరసన వేదిక. దేశంలో రాజ్యంలో రాజ్యం అనేది ఉన్నదా లేదా, ప్రభుత్వ పాలన సాగుతుందా లేదా అనే దానికి ఒక మత్తు తునక, ఓ గొప్ప ఉదాహరణ కూడా మీ ముందు ఉంచుతాం. ప్రధానంగా ఏంటంటే రోడ్డు పక్కన ఓ గుడిసె వేసుకొని చిన్న చిన్న కోళ్లను పెంచుకొని అమ్ముకునేటువంటి ఒక అభాగ్యురాల్ని తన కోడి పుంజును కొనుక్కెళ్ళి కొన్ని రోజులు అట్టి పెట్టుకుని నెల రోజుల తర్వాత ఈ పుంజు నాకు నచ్చలేదు అని నా పుంజు నాకు అమ్మి పెట్టమని చెప్పేసి ఒక అతను వచ్చి తిరిగి మళ్ళీ కోడి కోడి పుంజు తిరిగి ఇచ్చి వెళ్ళాడు. ఆ తర్వాత మరలా వచ్చి ఆ కోడి పుంజుతో పాటు మరో కోడి పుంజుతో పాటు కొట్టి ఆమెను తీసుకెళ్ళాడు. అయ్యా నా పుంజును రెండో దాన్ని తీసుకెళ్తావేంటి, ఒకటే కదా నువ్వు తీసుకెళ్లాల్సింది అంటే ఆమెను కొట్టు కొట్టాడు. సైజ్ ఒక సన్నివేశం. ఆ తర్వాత ఏమో పోయి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు ఏమాత్రం స్పందించలేదు. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి చెప్పినా కానీ భట్టిప్రోలు ఎస్ఐ గారు ఏమాత్రం చర్య తీసుకోలేదు. అంటే భట్టిప్రోలు ఎస్ఐ గారు ఆయన సొంతంగా ఓ రాజ్యాంగాన్ని రాశారు. ఆయన రాజ్యాంగం సపరేటు, ఆయన రాజ్యాంగాన్ని ఆయనకు తోచిన విధంగా అమలు జరుపుతాడు. ప్రభుత్వంతో సంబంధం లేదు ఆయనకి, ప్రజలతో సంబంధం లేదు, ప్రజాస్వామ్యంతో సంబంధం లేదు. అలాంటి ఒక దారుణమైన స్థితిలో ఎస్ఐ గారు ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు. ఈ రోజు కూడా ఆడు కొట్టిన దెబ్బలకి ఆమె బాధపడుతూనే ఉంది. ఇలాంటి స్థితిలో ఒక ఎస్ఐ గారు ఎలాంటి వాళ్ళకి న్యాయం చేస్తారు? నేను ఇంకొక ఉదాహరణ కూడా చెప్తున్నాను. రేపల్లెలో ఓ సన్నివేశం జరిగింది. ఎవరిదో పది రోజుల క్రితం కారు పోయిందని కంప్లైంట్ ఇస్తే పట్టించుకోవాలి. ఈ లోపు మరొక అతను వచ్చేసేసి ఎవడో కారు ఇక్కడ వదిలెళ్ళాడు, ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది వదిలెళ్ళి అని ఎస్ఐకి చెప్తే, అరే ఈ కారు పోగొట్టుకున్న పది రోజుల క్రితం పోగొట్టుకున్న వ్యక్తిదేనేమోనని చెప్పేసి ఇప్పించే ప్రయత్నం చేయలేదు, అప్పుడు పట్టించుకోలేదు.
నేను ఒకే మాట అడుగుతా, రాజ్యము ప్రజలు మనకి శాలరీస్ ఇస్తుంది దేనికి, డబ్బులు ఇస్తుంది దేనికి? నెల నెల జీతాలు ఇచ్చేసి మనల్ని పోషిస్తున్నప్పుడు, ఈ ప్రజలే మనం చేస్తున్నప్పుడు, ఆ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు? పోయి నేను ఒకే ఒక్క మాట అడుగుతాను, ఒక్కసారి ఈ అంజమ్మ అనే ఆవిడ ని ఎవరితో అయినా మాట్లాడి, ఎవరైనా సరే మాట్లాడి, ఇదిగో ఈ అంజమ్మ అనే ఆవిడ అబద్ధాలు చెప్తుందని అనగలరా? వాళ్ళు యానాదులు. యానాదుల్లో ఎక్కువ శాతం నూటికి తొంభై తొమ్మిది శాతం వాస్తవం చెప్తారు. అబద్ధం ఆడించాలన్నా ఆడలేరు, చేత కదా వాళ్ళకి. అలాంటి ఒక అమాయకులకి న్యాయం చేయ చేయలేని స్థితిలో అలాంటి ఎస్ఐ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, ఎస్ఐ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా అంజమ్మను కొట్టి హింసించి తిట్టినటువంటి వ్యక్తి పైన వెంటనే ఎఫ్ఐఆర్ కట్టాలి. ఈ ఎఫ్ఐఆర్ లో కూడా ఒక మాట చెప్తున్నా, ఇన్ని రోజులు ఈ ఎఫ్ఐఆర్ కట్టడానికి డిలే లేటు కావడానికి కారణం ఎస్ఐ. ఎస్ఐ కారణంగానే లేటు అయ్యింది అని ఆ ఎఫ్ఐఆర్ లో రాసి తీరాలి, అది పద్ధతి. అలా రాయకుండా గనక ఎఫ్ఐఆర్ మీరు నమోదు చేస్తే మరలా ఇదే జనం వచ్చేసేసి ఇదే టెంట్ కొనసాగిస్తారు. అయితే గౌరవనీయులు సిఐ గారు, రేపల్లి సిఐ గారు విషయం చెప్పడం జరిగింది, దీనిపైన చర్య తీసుకుంటామని డిఎస్పీ గారితో కలుస్తామని చెప్పారు. అయితే వేదిక పెద్ద
వాళ్ళకి రెండు పుంజులు ఉన్నాయట. చిన్న అనే వ్యక్తి, ఆ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరికి వచ్చి పుంజులు అమ్ముతారా అని చెప్పి అడిగాడట. ఆమె ఎనిమిది వేలు చెబితే వేరే వ్యక్తిని తీసుకొచ్చేసి రెండు వేలు తగ్గించుకుని ఆరు వేలకు ఇమ్మని చెప్పేసి బేరం ఆడుకుని భయానగా ఐదు వందలు ఇచ్చి మిగిలిన డబ్బులు ఫోన్పే చేసి ఒక కోడి పుంజుని తీసుకెళ్ళాడట. ఒక నెల రోజుల తర్వాత వచ్చి ఈ పుంజు బాగోలేదు, వేరే పుంజు కావాలంటే డబ్బులు అయితే ఇమ్మన్నారు, డబ్బులు ఖర్చు అయిపోయినాయండి, తర్వాత ఇస్తాం అమ్ముకునండి. ఈ క్రమంలో ఒక నెల రోజులు గడిచింది. ఎవరూ లేని టైంలో ఆ కోడి పుంజుని కొన్న వ్యక్తి వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ఉన్న రెండు కోడి పుంజుల్ని తీసుకుని వెళుతూ అడ్డగించిన ఈమెని కొట్టాడు. అప్పటికి ఈమెకి జ్వరంతో రెండు మూడు రోజులు బట్టి బాధపడుతూ ఉంది, జ్వరంతో ఉంది, యానాది, పైపెచ్చు స్త్రీ అనే విషయం కూడా పట్టించుకోకుండా ఆ పైన చేయి చేసుకుని నీకు దిక్కున్న చోట చెప్పుకోమని చెప్పి వెళ్ళిపోయాడట. తర్వాత భట్టిప్రోలు ఎస్ఐ గారి దగ్గరికి వెళితే ఆయన పట్టించుకోలేదట. ఇది జరిగి సుమారుగా సెప్టెంబర్ నెలలో జరిగింది. ఇది నవంబర్ నెల. ఇప్పటి వరకు కేసు కట్టడం ఎలాంటిది జరగలేదు. భట్టిప్రోలు ఎస్ఐ ఎందుకు ఇంత నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా ఎస్సీ ఎస్టీలు అంటే ఆయనకి చులకన భావం ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ముందు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయన పైన శాఖాపరమైన చర్యలు తీసుకుని ఆయన్ని విధుల నుంచి తొలగించాలని, అలాగే ఆ చిన్న మధ్యలో వచ్చిన మళ్ళీ మరొక బ్రోకర్ సోమేశ్వరరావు, మళ్ళీ ఈ కొత్త వ్యక్తి, ఈ ముగ్గురు పైన S C S T atrocity act case పెట్టి వాళ్ళని తక్షణమే అరెస్టు చేయాలని చెప్పేసి Bharatiya Janata Party S C Morcha demand చేస్తుంది.
కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నానండి. ఎందుకంటే కోతవేటు దూరంలో ఉన్న డిఎస్పీ ఆఫీస్ దగ్గర టెంట్ వేసి ఒక గిరిజన మహిళకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడానికి ప్రప్రథమంగా మీరందరూ వచ్చినందుకు మీ అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంతో బాధపడితే కానీ మహిళలు రోడ్డు మీదకి రారు. నిజంగా కుటుంబంలో కానీ లేదంటే వాళ్ళ విషయాల్లో ఎంతో బాధపడితే కానీ రోడ్డు మీదకి వస్తారు. అటువంటిది ఎక్కడో మారుమూల గ్రామం నుండి ఆవిడ ఎంత బాధపడితే మరి ఈ రోజు ఈ రేపల్లె కోర్టు ప్రాంగణం, అంబేద్కర్ గారి ప్రాంగణం దగ్గరకు వచ్చిందో మీరందరూ కూడా ఆలోచించాలి. ఆలోచిస్తూనే ఆవిడ యొక్క ధైర్యానికి నేను పాదాభివందనాలు చేస్తున్నానమ్మా. తప్పనిసరిగా సాయంత్రం ఐదు గంటల లోపల మీకు న్యాయం జరుగుద్ది. చేర్చే బాధ్యత మన లాయర్ మునిపల్లి సుబ్బయ్య గారితో పాటు మా రాజకీయ పార్టీలు అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి ఇవన్నీ కూడా తీసుకుంటే ఏమాత్రం డౌట్ లేదు ఇందులో. కాబట్టి ఆ విచ్చేసిన పాత్రిక మిత్రులందరూ కూడా నేను తెలియజేసేది ఏమనంటే, దయచేసి మీరందరూ కూడా దీన్ని విస్తృతంగా మంచి జరిగినా ఒక విషయంలో, చెడు జరిగినా తర్వాత విషయం, కానీ నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ మంచి జరుగుతుందంటే మీడియా మిత్రులు, పాత్రికేయులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియానే కారణం. కాబట్టి మీరు ఈ మారుమూల ఒక గిరిజన మహిళగా ఉన్నటువంటి అంజమ్మ గారికి జరిగిన విషయాన్ని మీరు రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రొజెక్ట్ చేసి ఇక్కడ భట్టిప్రోలు ఎస్ఐ అయితేనేమి, వేమూరు సిఐ అయితేనేమి, రేపల్లె డిఎస్పీ గారు అయితేనేమి కదిలి వచ్చేలాగా చెప్తున్నానండి. మీ అందరూ మాట తీసుకోకుండా అని చెప్తున్నా. సాయంత్రం ఐదు గంటల లోపల గనక అంజమ్మ గారికి న్యాయం జరగపోతే ఈ మహోద్యమంగా దారితీసి రేపటి నుండి ఇక్కడ రెండు మూడు వందల మంది టెంట్లో కూర్చునే పరిస్థితి వస్తుంది. అలాగే భట్టిప్రోలు స్టేషన్ ని, వేమూరు సిఐ స్టేషన్ ని, రేపల్లె డిఎస్పీ ఆఫీస్ గారి స్టేషన్ కూడా ముట్టడించే దమ్ము ధైర్యం మాకుంది. అది మా అంబేద్కర్ గారు ఇచ్చారు, ఇక్కడ మన కూర్చున్నటువంటి గిరిజన మహిళ అంజమ్మ గారు ఇచ్చారు అన్న విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదేదో ఆషామాషి విషయం కాదండి. లేదంటే భట్టిప్రోలు ఎస్ఐ ఏం మాట్లాడతావు నువ్వు? ఒక గిరిజన మహిళ వెళ్తే భారతదేశ వ్యాప్తంగా అత్యంత గౌరవింపబడే మహిళ ఎవరన్నా ఉంటే ఎక్కడ నుండి మొదలవుతాయి రిజర్వేషన్లు? ఎస్సీ మహిళల దగ్గర నుండి రిజర్వేషన్లు మొదలవుతాయి. నువ్వు ప్రధానమంత్రి అయినా సరే ఎవరైనా సరే గిరిజ అసలు మన రాష్ట్రపతి గారే గిరిజన మహిళ. అటువంటి ప్రథమంగా గౌరవించబడిన గిరిజన మహిళని నువ్వు కేసు కట్టకుండా, స్టేషన్లో కూర్చోనివ్వకుండా, నిరక్షరాస్యత అనే దాని మీద నువ్వు కామెంట్ చేస్తావా? కాబట్టి దయచేసి గట్టిగా చెప్తున్నాం, భట్టిప్రోలు ఎస్ఐ గారితో సహా డిఎస్పీ యంత్రాంగం మీరు దయచేసి కది ఐదు గంటలకల్లా మీరు ఎఫ్ఐఆర్ కట్టి నిందితులకు మీరు కస్టడీలో తీసుకుని మాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇక్కడ ఈ టెంట్ దగ్గరే అందజేసిన దాకా ఈ టెంట్ కదిలేది లేదు అని తెలియజేసుకుంటూ దయచేసి అమ్మా మేము రాష్ట్ర వ్యాప్తంగా కానీ నియోజకవర్గ వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కానీ బహుజన సమాజ్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ వచ్చి చాలా సంతోషం నాకు. మా ఎంఆర్పిఎస్ సోదరులు ఉన్నారు, అలాగే లాయర్స్ అసోసియేషన్ ఉంది. మేమందరం కూడా దయచేసి మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ దయచేసి.
చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం మీద మరి ఎంఆర్పిఎస్ బాపట్ల డివిజన్ తరపు నుండి జిల్లా ఉపాధ్యక్షుడిగా, అలాగే నేను అంబేద్కర్ జయంతిరావు కమిటీలో కూడా ఒక మెంబర్గా ఉన్నా. దాని సందర్భంగా ఒక ఎస్సీ ఒక ఎస్టీ మహిళపై దాడి జరగడం, చేంజ్ చేసుకోవడం అనేది నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినట్టే మాకు రాసినట్టు హక్కులను భంగం కల్పించడమేనని చెప్పి ఈ సందర్భంగా మేము వ్యక్తం చేస్తూ, మరి అతని మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అతని మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కట్టాలి. కట్టని పక్షాన మరి మేము కలెక్టరేట్ ముట్టడం కూడా సిద్ధంగా ఉంటాం. ఈ విషయాన్ని మరి పెద్దలు మరి గౌరవ మందకృష్ణ గారి నోటీసులో కూడా ఈ విషయాన్ని మరి తక్షణమే రాష్ట్ర జాతీయ నాయకత్వాన్ని కూడా మరి ఈ రోజు అందించడం కూడా జరుగుతూ ఉంటది. ఖచ్చితంగా ఆ మీద ఏదైతే జరిగిందో, ఆ కోడి విషయంలో ఏదైతే అన్యాయం జరిగిందో దాని పట్ల మరి ఎస్ఐ గారు వెంటనే దీని మీద స్పందించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, అలాగే ఆ ఎస్ఐ గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, తీసుకునే ఎడలో భవిష్యత్తు కార్యాచరణలో ఈ అంజంకు జరిగే పోరాటంలో ఎంఆర్పిఎస్ కీలక దిశగా పాత్ర పోషించదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఇక్కడికి ఇచ్చేసినట్టు ప్రతి ఒక్కరు కూడా గౌరవ మందకృష్ణ మాదిగ గారి తరపు నుండి ఉద్యమ జైభీములు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినట్టు లాయర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై మాదిగ.
రేపల్లె డివిజన్ కేంద్రంగా ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద భారత రాజ్యాంగం ఆమోదించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికి కూడా దళిత గిరిజన వర్గాలకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, అత్యాచారాలు, హత్యాకాండల పైన నిరసనలు వ్యక్తం చేయవలసి రావడం చాలా దురదృష్టకరమైన సంఘటనగా జై భీమరావు భారత్ పార్టీ రేపల్లె అసెంబ్లీ ఇన్ఛార్జిగా, ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా వ్యక్తం చేస్తా ఉన్నాను. మరి ఏదైతే రెండు నెలల క్రితం వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండల కేంద్రంలో ఒక యానాది గిరిజన స్త్రీ అయినటువంటి నంబూరి అంజమ్మను మరి కోడి పుంజులు తీసుకువెళ్ళి నెల రోజులు మరి కోళ్ల దగ్గర ఉంచుకుని తర్వాత తీసుకొచ్చేసి మంచి కోడిని ఇవ్వలేదని చెప్పేసి ఆమె పైన దాడి చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వారు రాజీ ప్రయత్నాలు చేయడం, తర్వాత మరి ఉన్నతాధికారులకి బాపట్ల జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తే మరి దాన్ని ఈ రోజు కూడా పరిగణలో తీసుకోకుండా కేసు నమోదు చేయకుండా కాలయాపన చేస్తా ఉంటే మరి ఆమెను ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా నిరసన దీక్ష కూర్చోబెట్టడం మేము చాలా బాధాకరం అని భావిస్తా ఉన్నాం. ఈ రోజు కూడా రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు కల్పించినటువంటి రక్షణ చట్టాలను అమలు చేయడంలో అధికార యంత్రాంగం, రక్షణ వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా విఫలం చెందుతా ఉన్నాయి. గిరిజనులు అంటే చిన్న చూపు, దళితులంటే గిరిజన చూపు చిన్న చూపు. అట్రాసిటీ కేసులు జరిగితే ఒక డిఎస్పీ స్థాయి అధికారి విచారణ చేసి వాటిని నిర్ధారణ చేసేంత వరకు కూడా, ఫాల్స్ కేసులు చేసేంత వరకు కూడా బాధితులకి తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు చట్టాలు ఉన్నాయి. మరి ఏదైతే supreme court S C S T atrocity కేసులు నీరుగార్చడానికి ఫార్టీ వన్ ఏ నోటీసు పేరిట ఏడు సంవత్సరాల్లో తక్కువ ఉన్నటువంటి సెక్షన్లన్నింటినీ కూడా స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందో ఆ రోజు నుంచి కూడా భారతదేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం యొక్క లక్ష్యం నీరుగారిపోయింది. ఆనాడు మహనీయులు కారంచేడు ఘటన, చుండూరు సంఘటన జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీలకు రక్షణ చట్టాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా మా మా నాయకులు పోరాటాలు చేస్తే ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకొచ్చాయి. అయితే ఆ చట్టాన్ని న్యాయ వ్యవస్థలు మరి మను మనువాద ధర్మాన్ని అమలు చేస్తూ ఎస్సీ ఎస్టీలకు రక్షణ లేకుండా చేస్తా ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకి ఫార్టీ వన్ ఏ నోటీసును రద్దు చేయండి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అంటే భయం లేకుండా పోయిందని చెప్పేసి ఎన్ని విజ్ఞప్తులు వినతులు ఇచ్చినప్పటికీ కూడా వారు పరిగణలో తీసుకోవట్లేదు. ఖచ్చితంగా ఏదైతే నంబూరు అంజమ్మను దాడి చేశారో, మరి ఆ కోడి పుంజు వ్యవహారంలో మధ్యవర్తిత్వం చేసి వాళ్ళకి అన్యాయం చేశారో చంటి అనేటువంటి వ్యక్తులందరిపైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఒక న్యాయవాదిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఏదైతే ఎస్ఐ గారు భట్టిప్రోలు ఎస్ఐ శివయ్య గారు ఉన్నారో ఈ రోజు కూడా కేసు నమోదు చేయలేదు. అతని పైన కూడా మరి ఉన్నతాధికారులు శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంజమ్మకు అన్యాయం చేస్తే ఆమెకు ఆమె పైన దాడి చేసినటువంటి వ్యక్తుల పైన, ఆమెను చీటింగ్ చేసినటువంటి చంటి అయినటువంటి అగ్ర కులస్తుల పైన అట్రాసిటీ చట్టం నమోదు చేయకుంటే ఈ పోరాటాన్ని ఈ రోజుతో మేము వదిలేది లేదు. ఖచ్చితంగా ముద్దాయిల పైన అరెస్టులు చేసే వరకు కూడా మేము ఉద్యమాలు చేయడానికి ప్రజా సంఘాలుగా, రాజకీయ పార్టీలుగా, న్యాయవాదులుగా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తూ ఆమెకు న్యాయం జరిగేంత వరకు కూడా మరి ఉన్నతాధికారులు సిఐ గారు హామీ ఇచ్చారు. అయితే మేము చెప్పేది ఏంటంటే ఒక హామీతో కాదు, ఖచ్చితంగా డిఎస్పీ గారు సమగ్ర విచారణ జరిపించి మరి ఉన్న వాస్తవం చెప్పుకోవాలంటే గిరిజనులైనటువంటి వారు అంజమ్మ సాక్షులు చెప్పేటువంటి పరిస్థితులు కూడా ఆ ప్రాంతంలో ఉన్నవారు ఉండరు. ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేస్తారు. అధికార పార్టీని అడ్డం పెట్టుకుని ఈరోజు చూస్తా ఉన్నాం, రేషన్ కార్డులు తీసేస్తాం, ఓటర్ కార్డులు తీసేస్తాం, మీకు ఏ సంక్షేమ పథకాలు అందకుండా చేస్తాం, పెన్షన్లు తీసేస్తామని చెప్పేసి బెదిరింపులు పాల్పడటం వల్ల అట్రాసిటీ కేసులు చాలా వరకు నీరు గారిపోవటానికి ప్రధాన కారణం. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని మరి ఉన్నతాధికారులు డిఎస్పీ గారు నిష్పక్షపాతంగా విచారణ జరిపి ఆమెకు జరిగింది న్యాయమా అన్యాయమా అనేది మాత్రమే పరిగణన తీసుకుని అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సి భట్టిప్రోలు ఎస్ఐ గారి పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. జై భీమ్.
భారతదేశానికి డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం బాబాసాహెబ్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అప్పచెబితే పంతొమ్మిది వందల యాభై నవంబర్ ఇరవై ఆరవ తారీఖున రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకున్నాం. అది జరిగి డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగిపోయింది. ఈ రోజున డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగిపోయినప్పటికీ ఆ రోజున ఇలాంటిది ఏదో జరుగుద్దని ఆ రోజునే ఆలోచించే మహానుభావుడు భారత రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టేందుకు రోజుకి పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారు ఒక గిరిజన మహిళను, మా అక్కను తీసుకొచ్చి భారతదేశానికి ప్రథమ పౌరురాలుగా చేస్తే, రాష్ట్రపతిని చేస్తే ఏమయ్యా భట్టిప్రోలు ఎస్ఐ, మేము అడుగుతున్నాం, మా యానాది మహిళలు, మా యానాది అక్కను ఒక ముగ్గురు వ్యక్తులు ఇంటికొచ్చి తన్ని కొట్లాడి మేము పెంచుకుంటున్న జాతి పుంజుల కోసం మా ఇంటికి వచ్చి, క్రాస్ బీడింగ్ కోసం మా ఇంటికి వచ్చి మా అక్కను తన్ని కోడి పుంజులు దొంగతనంగా తీసుకెళ్తే మా అక్క మీ దగ్గరకు వస్తే ఏమంటావు? ఏమంటావా భట్టిప్రోలు ఎస్ఐ? మీరు యానాదులు, మీరు కేసు పెడతారా? ఎవరి మీద పెడతావు? ఎక్కడ వస్తావు? నీకు సంతకం వచ్చా? రాయ్, కంప్లైంట్ రాయ్ అంటావా? మా మా కష్టార్జితంతో నువ్వు బతుకుతున్నావు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల నీకు ఉద్యోగం వచ్చింది. ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు మోడీ గారు ఈ దేశ ప్రధానిగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అంజమ్మకు అండగా ఉంది. పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇరవై నాలుగు గంటల్లో అయా డిఎస్పీ గారు, బాపట్ల జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజా సంఘాల వారు, కుల సంఘాల వారు, అన్ని రాజకీయ పార్టీల వారు అంజమ్మకు అండగా ఉంది. అవసరమైతే అవసరమైతే నియోజకవర్గం వైడ్గా ధర్నా చేస్తాం, డివిజన్ వైడ్గా ఇక్కడ చేస్తాం, జిల్లా వైడ్గా కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా పెడతామని విజ్ఞప్తి చేస్తూ, మీరు మా అందు దయ ఉంచి మా అంజమ్మకు జరగవలసిన న్యాయం పరిశీలించి వెంటనే ఇరవై నాలుగు గంటల్లో భట్టిప్రోలు ఎస్ఐని సస్పెండ్ చేయాలి. మా మొదటి డిమాండ్ అదని మీ అందరికీ తెలియజేస్తున్నాం. రెండవదిగా, ఎవరైతే వచ్చి ఎవరైతే వచ్చి మా అంజమ్మక్కను తన్ని కొట్లాడి కులంతో దూషించి దుర్భాషలాడి కోడి పుంజుల్ని దొంగతనంగా దొంగిలించి వెళ్ళారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. రెండవది చెత్త కేసు కూడా పెట్టాలి. వెంటనే ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకు పంపాలని మీ అందరికీ డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున ఈ రోజున ఈ బీజేపీ పార్టీ తరఫున మేమందరం వచ్చి అంజమ్మకు మద్దతుగా తెలుపుతూ, రానున్న రోజులు అవసరమైతే మా జిల్లా యంత్రాంగం మొత్తం వచ్చి ఆమెకు అండగా నిలబడుతుందని ఈ కార్యక్రమానికి ప్రజా సంఘాల వారు, కుల సంఘాల వారు, పాత్రికేయ మిత్రులు అందరూ సహాయ సహకారాలు అందించాలని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నా పేరు అంజమ్మ, నంబూరు అంజమ్మ. నాకు రెండు కోళ్ళు ఉన్నాయి, బట్టి కోళ్ళు మాది. ఒక అతను వచ్చి రెండు కోళ్ళు బేరం చేసి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి ఒక ఇరవై రోజులు అట్టు పెట్టుకొని మా కోడి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, మాకు వద్దని. వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి రెండు కోళ్ళు పట్టుక ఇంకో కోడి కూడా పట్టుకొని నన్ను కొట్టి వెళ్ళిపోయాడు. ఏంటి నా కోడిని తీసుకుంటున్నావు అని నా కోడిని తీసుకోకుండానే కొట్టి పారిపోయి వెళ్ళిపోయాడు.
కొట్టింది ఎవరు?
అతని పేరు తెలవదు బాబు. మధ్య వార్త ఉన్నాడు, చిన్న ఉన్నాడు,
మరి నీ దగ్గరికి ఎలా వచ్చాడు అతను?
చిన్న తీసుకొచ్చాడు.
చిన్న దేవురు భట్టిప్రోలా?
ఆ ఊరే బట్టి పోలే.
చిన్న నీకు బాగా తెలుసా? మీ ఇళ్ళ దగ్గరేనా చిన్న అనే వ్యక్తి?
ఆ చిన్న మా ఇంటికాడే మూడో మనిషి కూడా సోమేశ్వరరావు అన్న ఆయన యాదవులు ఆయన.
ఉమ్.
అసలు చిన్న వాళ్ళు తరపున చిన్న వాళ్ళే భయాన్ని ఇచ్చినది నన్ను కొట్టినాడు.
కొట్టిన అతను మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఆ ఇచ్చాను బాబు, ఇచ్చే వెళ్ళి ఎస్ఐ గారి కాడికి వెళ్ళి ఇచ్చేసా, కంప్లీట్ తీసుకెళ్ళి ఇచ్చేసా.
ఏ- ఉమ్. ఉమ్.
ఇస్తే సరేలేమని వాడు అప్పుడు ఈ చిన్న అన్నాడు, వాడు మా పేర్లు తెలవు అన్నాడు ఆ చిన్న. అప్పుడు ఎస్ఐ కాడికి వెళ్ళినాక అప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాడు.
ఉమ్.
కోడి నన్ను కొట్టిన ఆయన పేరు చెప్పలా, ఈ మధ్యలో ఉన్న ఆయన పేరు సోమేశ్వరరావు అని చెప్పాడు.
ఉమ్. ఉమ్. నువ్వు మరి ఎస్ఐ గారు ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే?
బాపట్ల వెళ్ళా.
ఆయన బాబా
ఎస్ఐ గారు ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే భట్టిప్రోల్లో?
ఆయన అన్నాడు, నేను
అది పక్కన పెట్టే ఎస్ఐ గారు ఏమన్నారు?
ఎస్ఐ గారు ఏమన్నాడంటే నువ్వు ఏడకి వెళ్ళొద్దు, నేను చేసి పెడతాను అన్నాడు.
ఉమ్.
అయితే సరే మరి మేము నాలుగు రోజులు అట్టి ఉండ ఉన్న తర్వాత మళ్ళీ వెళ్ళా నేను. వెళ్ళిన తర్వాత అన్నాడు, నువ్వు ఎక్కడ తీర్మానం చేసుకున్నావమ్మా, నువ్వు ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నావో అక్కడికి వెళ్ళి అన్నాడు. అదేంది బాబు అట్ట అంటావు, మొన్న వచ్చి నేను కలిసాను నీతో అంటే నాకు కలవలేదన్నాడు.
ఉమ్.
తర్వాత
తర్వాత ఏం చేశారు?
ఆయన ఇంకొక ఆయన చేత నా నా ఫోటో వాడు కూర్చోబెట్టుకున్నాడు. ఒక ఆయన వాహనం తీసుకెళ్ళి కంప్యూటర్ కాడ కూర్చున్నాడు.
ఉమ్.
ఆయన నా పేర్లన్నీ రాసుకున్నాడు. ఏంటి ఏంటి మరి ఏంటంటే మధుర కాంచి కోడిపోయి ఇట్లా కంప్లీట్ పెట్టాను అన్న. పెట్టిన తర్వాత రాసుకున్నాడు. రాసుకున్న తర్వాత ఇక అప్పుడు ఏం చేశాడు, ఏ అవన్నీ కాగితం మీద ఇలాంటి కాగితం మీద రాసి ఏరు ముద్ర వేసుకొని నేను ఎస్ఐ కాడికి తీసుకెళ్తానని తీసుకెళ్ళాను. ఎస్ఐ గారి కాడికి తీసుకెళ్తే ఆయన చేత సంతకం పెట్టించాడు. నేను పెట్టించినాక మళ్ళీ నేను వెళ్ళలేక నీకు నేను సాయం చేస్తాను అన్నాడే కానీ ఇప్పుడు చెయ్యలేక బాబు,
ఏం పట్టించుకోవాలా?
నాకేం పట్టించుకోవాలి నన్ను.
తర్వాత ఏం చేశా?
ఇక ఏం చేశాను నేను, ఏం చేయలేక
చెప్పు ఆ సంగతి. బాపట్ల వెళ్ళావా?
బాపట్లు వెళ్ళి బాపట్లు వెళ్ళినాక ఈ కాగితం ఇచ్చి ఆయనకి ఎస్ఐ గారికి రెండోది ఇచ్చిన తర్వాత అప్పుడు ఇవన్నీ తీస్తే తర్వాత చూస్తాలేమో అని అన్నాడే కానీ చెయ్యలే, పట్టించుకోలేక.
పట్టి ఎన్నాళ్ళు అవుతుంది?
రెండు నెలలు అవుతుంది అయ్యా, రెండు నెలలు అవుతుంది.
కాగితం మొహానికి అడ్డంది. రెండు నెలల నుంచి ఎస్పీ గారు రాసినా పట్టించుకోవాలా?
ఆహా, ఆయన పట్టించుకోలే, ఈయన పట్టించుకోలే.
ఇప్పుడు ఏం ఏం కోరుకుంటున్నారు మీరు?
నాకేముంది, న్యాయం జరగాలి నాకు.
ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు నాకు కేసు
ఏం న్యాయం కావాలి? ఏం న్యాయం కావాలి మీకు?
కేసు కట్టించాలి.
ఎవరి మీద?
నన్ను కొట్టాడే ఆయన కావాలి, నా కేసు కట్టించాలి ఆయన చేత.
ఉమ్.